ప్రస్తుతం ఇందాక మనం చూసాము, ఒక టెన్ కిలోమీటర్స్ ముందు అక్కడ కూడా పెద్ద గజమాలలు రెండు ఉన్నాయి. అయితే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఒక పెద్ద గజమాల ఉంది. అక్కడ చూడండి, క్రేన్ మీద ఫోటోలు పట్టుకొని ఏ రకంగా వాళ్ళ అభిమానం ఏ రకంగా చూపిస్తున్నారు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అని ఒక క్రేన్ తీసుకొని వాళ్ళు దాని మీద నుంచొని వాళ్ళ ఫోటోలు తీసుకొని అందరికి చూపిస్తున్నారు. ఆ ఈ రకంగా అయితే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ జనాలు ఈ రకంగా ఎందుకు వచ్చారు, ఏంది అనేది మనం వాళ్ళ మాటలో తెలుసుకుందాం.
మాది రొంపిచర్ల, నా పేరు వజ్రమ్మ. మాది జగనన్న కోసం వచ్చాము. మాకు జగనన్నే కావాలా. మాకు అమ్మఒడి ఇచ్చాడు, పిల్లలకు రుణమాఫీ, మాకు అన్ని సహాయం చేశాడు. డ్వాక్రా మహిళలను ఎప్పుడు కూడా మాకు తోబుట్టుగా ఆసరాగా మొత్తం మాకు సహాయం చేశాడు. మాకు మళ్ళా జగనన్నే కావాలా, జగనన్నే కావాలా.
విజయవాడ, విజయవాడ నుంచి.
ఏం చేస్తున్నారు మీరు?
నేను డిగ్రీ చదువుతున్నాను, ఫైనల్ ఇయర్.
ఎలా ఉంది జగన్ ప్రభుత్వంలో మీకు స్కాలర్షిప్ వస్తుందా?
వస్తుందండి, స్కాలర్షిప్ వస్తుంది, విద్యా దీవెన వస్తుంది. అలాగే మా అమ్మ వాళ్ళకి ఈ మిషన్ డబ్బులు వస్తున్నాయి. అలాగే మా నాన్నకి అన్ని నలభై సంవత్సరాల వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. అన్నీ కూడా జగన్ మాకు అందుబాటులో ఇస్తున్నారు.
అన్ని బాగా ఇస్తున్నారా? అంటే అమ్మాయిలందరూ పవన్ కళ్యాణ్కే ఓటేస్తారని పవన్ కళ్యాణ్ చెప్తున్నారు, దానికి ఏమంటారు మీరు?
అంత లేదు అడగా.
వాడు రాడు, ఎట్టొస్తాడు? ఏం చేశాడు వస్తాడు? అట్టని కాదు, జగనే రావాలా. ఎట్టొస్తాడు? రాడు. లేదు లేదు, ఎవరు ఎయ్యరు వాడికి. వాడు మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు చేస్తాడు, వాడికే వస్తారు అంతే.
జగనన్న రావాలా? ఎంతో మంది ముసలోళ్ళు బతుకుతున్నారన్న ఈ లోకంలో. మళ్ళీ జగనన్న వస్తే ప్రతి ఒక్క ముసలోళ్ళు ఆయన పేరు చెప్పుకొని బాగా బతుకుతారు. జగనన్నే కావాలి మాకు, మాకు జగనన్నే కావాలా. ఆ అందరు కుటుంబాలకు బాగా జరుగుతుంది.
ఆ బానే జరుగుతుంది.
జగనన్నే రావాలా, బ్రహ్మాండంగా చేస్తాడు.
అవును.
మళ్ళీ ఏ ప్రభుత్వం కావాలనుకుంటారు?
జగన్.
Please subscribe dot news.